మన భారతదేశంలో రెండు వందల యాభైకి పైగా ధ్యాన కేంద్రాలు బాబాగారి స్వహస్తాల ద్వారా జెండా స్థాపన జరిగింది. ఈనాటికి ఆ ధ్యాన కేంద్రాలలో జనులు ఉదయం సాయంత్రము ధ్యానం చేయడం జరుగుతుంది. మళ్ళీ సంవత్సరం ఒకసారి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. బాబాగారి యొక్క మార్గము సహజ యోగ మార్గం. సహజ యోగం అంటే మనం శ్వాస ఎలా సహజంగా పీల్చుకుంటున్నామో బాబాగారి ధ్యానం కూడా అలాగే. దానికి ఓం మంత్రము తంత్రము ఏమి అనాల్సిన అవసరం లేదు. మనం ఎలా కూర్చున్నామో అలాగే సీదా శంకరుని వల్లే బుద్ధుని వల్లే మనము ధ్యానంలో కూర్చోవాలి. అది సహజ యోగ మార్గం అంటారు. దానికి మంత్రం లేదు, శ్లోకం లేదు, ఏమి దక్షిణలు లేవు, పంచాక్షరి షడాక్షరి ఏ మంత్రము జపించాల్సిన అవసరం. బాబాగారు యోగీశ్వరులు, శక్తిపాత యోగాచార్యులు, మహాపురుషులు. వశిష్ఠ మహర్షి, సాయిబాబా గారు, వీర బ్రహ్మేంద్ర స్వామి, అన్నమయ్య, వీళ్ళందరూ శ్రీరాముడు, శ్రీకృష్ణుడు ఎలా అందరికీ కొందరికి శక్తిపాతం చేశారో అదే శక్తిపాతం బాబా గారు చేయడం జరుగుతుంది. అందుకనే బాబా గారిని ఏమంటారు? యోగీశ్వరులు. బాబా గారి తమ శక్తిపాతం ద్వారా భక్తులలో కుండలిని శక్తి జాగృతి చేసి పరమేశ్వరుడు మన దేహంలోనే ఉన్నాడని, అణువణువులో పరమేశ్వరుని నివాసం ఉన్నదని, ఆ భగవంతుడు పరమశక్తివంతుడని ఇలా సమస్త జనులందరికీ బాబాగారి బోధనల ద్వారా తెలియజేస్తున్నాడు. ఆత్మయే దర్శనం చేసుకోవడము నాకు దొరికింది కాబట్టి నేను మీకు అభినందనలు. నా సౌభాగ్యం ఇది నాకు లభించింది, మిమ్మల్ని సత్కరించడము, మీ దర్శనం నాకు లభించడము, మీ ప్రవచనం నాకు లభించడం అని ఇక్కడ వాహే గురువు నాందేడ్ గురువు చెప్తున్నాడు. ఇక్కడ బాబాగారి చరిత్ర, ఆధ్యాత్మిక అరుణోదయ, జీవన జాగృతి గ్రంథావిష్కరణ యొక్క శుభ సందర్భంలో భక్తజనులందరికీ గురుద్వార్ లంగర్ సాహెబ్ నగీనా ఘాట్ నాందేడ్ వారి తరపున శతకోటి అభివందనలు అని ఆ వాహే గురువు గారు ఇక్కడ భక్తజనులందరికీ తన నమస్కారాలు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ చరిత్ర గ్రంథంలో వాహే గురు నాందేడ్ గురువు గారి యొక్క అభిప్రాయం, బాబా గారి జీవిత చరిత్ర ఇది. ఇది ఎవరైతే చదువుతారో వారికి గురువు ఆ భగవంతుడి యొక్క కృప కలుగుతుంది. గురువు బాబా గురువు మళ్ళీ.